తమిళ్లు ఇక్కడితో ఆగల సైకో పెత్తనం ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు ఏదైతే పట్టాదారు పాస పుస్తకం లేదు వన్ లేదు అడంగల్ లేదు అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్లో అంట మీ భూములన్నీ ఇంగో పక్క ఒక ప్రైవేట్ కంపెనీ క్రిటికల్ రివర్ అనే కంపెనీకి కాలిఫోర్నియా ఉంటే వాళ్లకు ఇదంతా అప్పజెప్పే పరిస్థితికి వచ్చాడు ఇది ఈ రోజు మీరు చూసే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ఈ యముడు మీ లెక్కలన్నీ రాసేసుకున్నాడు ఈ భూమి మీ భూమి మీది కాదు ఇప్పుడు మీ భూమి జగన్ గుప్పెట్లో ఉంది సైకో గుప్పెట్లో ఉంది ఆయన ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టుకున్నాడు ఆ కంపెనీలో రికార్డులన్నీ భద్రపరచుకుంటున్నాడు మీ రికార్డు మార్చేస్తే మీ పని గోయిందా గోయిందా ఇంకో పక్కన చూస్తే ఒకప్పుడు మీ భూమి మీరు అమ్ముకోవాలంటే స్వేచ్ఛగా అమ్ముకున్నారా లేదా ఎక్కడికక్కడ మీరందరూ కూడా మీ భూమి అమ్మాలంటే అగ్రిమెంట్లు చేశారా లేదా అని అడుగుతున్నా ఇప్పుడు హక్కుందా మీకు లేదు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి వెళ్ళాలి ఆయన మీకు పర్మిషన్ ఇస్తేనే మీ భూమి మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీ భూమి రిజిస్ట్రేషన్ లేదు భూమి మీది జలగ పెత్తనం రాబోయే రోజుల్లో ఏమవుతుంది తమ్ముళ్ళు ప్రవేట్ ఆర్మీ మీ మెడకు ఉరితాళ్ళేసాడు ఈ చట్టం కూడా అక్టోబర్ రెండు వేల మూడు నుంచి అమల్లోకి వచ్చేసింది అందరి మెడకు ఉరితాళ్లేసి జలగ సైకో ఇంటి దగ్గర పెట్టుకున్నాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లాగితే మీ ప్రాణం అక్కడికి ఆగిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మీరు చూడండి నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది వాళ్ళు ఏది వచ్చినా వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ లో రికార్డులు పెట్టచ్చు పెట్టకుండా ఈ రికార్డులు పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేర్లు పెట్టాడు తమలో మీ ఆస్తి మీకుంటుందని అడుగుతున్నా ఆ కుందాన్ని మిమ్మల్ని అడుగుతున్నా ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను ఒక పని చేస్తున్నా ఈ చట్టాన్ని చూడండి నల్ల చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది మీ భూమి మీద కన్నేసాడు మీ భూమి మీది కాదు ఈ భూమి జగన్ మీ భూమి జగంది మీ భూమి మీకిప్పించే బాయత నాది అందుకే ఈ ఆర్డినెన్స్ ను కూడా చించి చెత్తబుట్లు పారేద్దావా లేదా ఆమోదించండి గట్టిగా చపట్లు కొట్టండి చెత్త బుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా